హాయ్ ఫ్రెండ్స్, మన ప్రపంచంలో ఒక శక్తి ఉంది. దాన్ని ఎవరూ కూడా నియంత్రించలేరు. దేవుడు సృష్టించిన ఆయనకే దాని నుంచి తప్పించుకోవడం సాధ్యం కాదు. ఆ శక్తి పేరు కర్మ. మనం చేసే ప్రతి పని మంచి లేదా చెడు మనకే తిరిగి వస్తుంది. తర్వాత అది వెంటనే రావచ్చు లేదా కొద్ది కాలం తర్వాత రావచ్చు. దానినే కర్మచక్రం అంటారు. ఇది ఎప్పటికీ ఆగదు, ఎవరూ దానిని ఆపలేరు. త్రేతాయుగంలో రాముడు వనవాసంలో ఉన్నాడు. వాలి అనే వానర రాజు తన తమ్ముడు సుగ్రీవుడిని అన్యాయం చేశాడు. సుగ్రీవుడు సహాయం కోసం రాముడి దగ్గరకు వచ్చాడు. రాముడు వాలిని చంపాడు, కానీ ఎదురెదురుగా కాదు, ఒక చెట్టు వెనుక దాగి బాణం వదిలాడు. బాణం తాకినప్పుడు వాలి చివరి శ్వాసలో అడిగాడు, రామా, నీ ధర్మం ఎక్కడ? వెనుక నుంచి ఎందుకు చంపావు? రాముడు ప్రశాంతంగా అన్నాడు, వాలి, ఇది నీ పూర్వకర్మ ఫలం. నేను కేవలం దానికి కారణం మాత్రమే. వాలి నవ్వుతూ అన్నాడు, సరే రామా, కానీ గుర్తుంచుకో, ఈ కర్మచక్రం ఒకరోజు నీకు కూడా తిరిగి వస్తుంది. యుగాలు మారాయి, ద్వాపరయుగం వచ్చింది. అదే పరమాత్మ ఇప్పుడు శ్రీకృష్ణుడిగా జన్మించాడు. ఒకరోజు అడవిలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నప్పుడు ఒక వేటగాడు కొద్ది దూరం నుండి కృష్ణుడి పాదాలను జింకకాలుగా పొరబడి బాణం వదిలాడు. ఆ బాణం కృష్ణుడి పాదాన్ని తాకింది. రక్తం జారింది. కానీ కృష్ణుడు చిరునవ్వు చిందించాడు. అతను నిశ్శబ్దంగా అన్నాడు, ఇదే కర్మచక్రం. రాముడిగా నేను వాలిని చెట్టు వెనక నుంచి చంపాను. ఇప్పుడు కృష్ణుడిగా నేనే బాణానికి గురయ్యాను. ఇది కేవలం పురాణం మాత్రమే కాదు, ఇది మనకు నేర్పే ఒక పెద్ద పాఠం. కర్మ ఎవరినీ వదిలిపెట్టదు. నీ పని నీకు తిరిగి వస్తుంది, ఈ జన్మలో లేక వచ్చే జన్మలో. కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు, కర్మణ్యే వాధికారస్తే, ఫలితంపై ఆశపడకు. అంటే నీ పని చేయడం మాత్రమే నీ కర్తవ్యం, ఫలితం గమనించకు. ఇప్పటికీ ఇదే కర్మచక్రం మనం రోజూ చూస్తున్నాం. నువ్వు ఎవరికైనా అబద్ధం చెబితే అది కొద్ది రోజుల్లో మర్చిపోతావు, కానీ సత్యం ఎప్పుడో ఒకరోజు బయటపడుతుంది. ఎవరినైనా కించపరిస్తే ఆ బాధ ఏ రూపంలోనైనా తిరిగి నీకే వస్తుంది. మోసం, ద్రోహం, స్వార్థం ఇవన్నీ తాత్కాలిక లాభం ఇస్తాయి, కానీ కర్మ దానిని తిరిగి సమతుల్యం చేస్తుంది. మనం సోషల్ మీడియాలో, ఆఫీసులో లేదా ఇంట్లో చేసిన చిన్న పనికి అర్థం ఉంది. మన ఆలోచన, మాట, చర్య ఇవన్నీ విశ్వంలో రికార్డ్ అవుతాయి. మంచి చేస్తే విశ్వం నీకు దారి చూపిస్తుంది. చెడు చేస్తే అదే విశ్వం నీకు అడ్డుగా నిలుస్తుంది. ఎవరైనా మోసం చేస్తే అది చివరికి తిరిగి మనపై ప్రభావం చూపుతుంది. ఎవరైనా బాధపడితే ఆ నెగిటివ్ ఎనర్జీ తిరిగి మన జీవితంలో సమస్యలుగా వస్తుంది. ఇది ఇప్పుడు శాస్త్రం కూడా చెబుతోంది. మన ఆలోచనలు, మాటలు, పని మన మెదడును, మన భావోద్వేగాలను మార్చుతాయి. మన చర్యలు మరియు పరిసరాలు, మన జీవిత సంబంధాలు సుఖం, విపత్కాలపై ప్రభావం చూపుతాయి. మనం ఎలా ప్రవర్తిస్తామో అది మన భవిష్యత్తును తయారు చేస్తుంది. అంటే కర్మ కేవలం పురాణం కాదు, మన రోజువారీ జీవితంలో నిజంగా పనిచేస్తుంది. దేవుడైనా మనిషి అయినా కర్మ తన దారినే తిరుగుతుంది. రాముడి బాణం, కృష్ణుడి మరణం, దేవుడికైనా తప్పదు కర్మచక్రం. ఎవరైనా చేసినది ఒకరోజు తిరిగి వస్తుంది. ఎవరు ఏం చేస్తే అదే తిరిగి వస్తుంది. మంచి చేసినా ఫలితం వస్తుంది, చెడు చేసినా వస్తుంది. అది ఆలస్యం అవుతుంది కానీ తప్పదు.